హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మేము జాతరకి వెళ్తున్నాం అన్నమాట. రామరెడ్డిపల్లి అనే ఊరు దగ్గర, మాల్ దగ్గర ఉంటుంది. అందరికి ఐడియా ఉండుంటుంది. యాక్చువల్గా మేము హస్తినాపురం దగ్గర కొంచెం ట్రాఫిక్ అనిపించింది. తర్వాత నుంచి ఏం లేదు, రోడ్ ఎంత స్ట్రైట్గా ఉంటుందో తెలుసు కదా. మాల్ రూట్ వాళ్ళైతే అందరికి తెలిసి ఉంటుంది, మాల్ మరి కూడా ఆ రూట్ వాళ్ళకి. ఇంకా మేము వెళ్తూనే ఉన్నాము, ఆ రోడ్డు పోతూనే ఉంది అనిపించింది నాకైతే. ఇంకా మేము 10, 11కి వెళ్తే వచ్చారు. ఇక్కడ ఇప్పుడు గున్గల్లో ఉన్నాము, ఇప్పుడు 12 అయిందన్నమాట. ఇక్కడ ఎవరో ఎస్టీ వాళ్ళది పండుగ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నుంచి మొత్తం గుట్టలు, గ్రీనరీ ఇదే ఉంటుంది. మొత్తం తండలు ఉంటాయి. ఇక్కడ నుంచి లోయపల్లి వరకు తండలే ఉంటాయి అన్నమాట. అసలు ఊరు నుంచి ఊరు గ్యాపే ఉండదు. ఒక తండ నుంచి ఒక తండ వస్తూనే ఉంటుంది అన్నమాట. అట్లా 8 వస్తాయి అనుకుంటా. చూసారు కదా, మొత్తం గ్రీన్గా ఎంత బాగుందో. నేను మిస్ అయ్యేది ఇదే హైదరాబాద్లో. ఇక్కడనైతే మస్తు గ్రీనరీ ఉంది, మంచిగా అనిపించింది. ఆ గుట్టలు అవన్నీ చూస్తుంటే నాకైతే దిగిపోవాలనిపించింది. ఇంకా మా మమ్మీ వాళ్ళందరూ పండుగ అయిపోయినాక పోతావా, పండుగ అయిపోయినాక పోతావా అని అనేసరికల్లా ఇంకా నేను దిగలేదన్నమాట. లేకపోతే పిక్స్ తీసుకుందాం అనుకున్నా. తర్వాతకి ఇంకా లోయపల్లి వచ్చింది చూసారు కదా. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి లోయపల్లి ఇది. ఇది యాక్చువల్గా మా పిన్ని వాళ్ళ ఊరు. వాళ్ళు ఎప్పుడో మార్నింగే వెళ్ళిపోయారు. వాళ్ళ దగ్గరే కదా, అందుకనే వాళ్ళు తొందరగా వెళ్ళిపోతారు ఏమైనా హెల్ప్ చేయడానికి. చూసారు కదా, ఇంకా ఇక్కడ నుంచి కొంచెం దగ్గరే లోయపల్లి, కోదాషిపల్లి, శివన్నగూడెం దాటితే వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా మేము చాలా రోజులు అవుతుంది కదా ఇట్లా శివన్నగూడెం రూట్ నుంచి రావడము. మా తమ్ముడు నేను జోక్స్ వేసుకున్నా, మనం మర్చిపోయి వేరే రూట్ నుంచి వచ్చినావా ఏమో అని. ఇంకా మా మమ్మీ అదే అని చెప్తుంది, హాయ్ చెప్తుంది ఇక్కడ చూడండి. చూసారు కదా, మా మమ్మీ ఏదో చెప్తుంది ఇక్కడ. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తుంది, అందుకే ఇట్లా పెట్టిన ఫేస్. ఇంకా చూసారు కదా, ఇది ప్రాజెక్ట్ జరుగుతుంది, అందరికి ఐడియా ఉండుంటుంది. ఆ ప్రాజెక్ట్ పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. కొంతమంది ఇక్కడ క్రికెట్ గేమ్స్ కూడా ఆడుతుంటారు అన్నమాట ఆ ప్రాజెక్ట్ దగ్గర. ఇంకా ఇది దాటిన తర్వాతకి వచ్చేస్తుంది చూడండి. ఇది తేరుమర్రి అంటారు అన్నమాట. అందరికి ఐడియా ఉండుంటుంది. ఇటు సైడ్ ఎవరైనా చూస్తుంటే నాకు కామెంట్ చేయండి. ఇది తేరుమర్రి. యాక్చువల్గా ఇది మా మమ్మీ వాళ్ళ, అంటే యాక్చువల్ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అన్నమాట. వాళ్ళు వచ్చి ఇక్కడ చేసుకుంటారు. రామరెడ్డిపల్లి, తాందారపల్లి అని రెండు ఊర్లు కలిసి చేసుకునే జాతర ఇది. ఇంకా రెండు కలిసే ఉంటాయి ఆల్మోస్ట్, కొంచెం డిస్టెన్స్ ఉంటుంది అంతే. ఇంకా తేరంట ఈ గుట్ట కానించి ఆ తేరు మరి అని చెప్పిన కదా, అక్కడ వరకు తేరు కంపల్సరీ. అంటే తేరు అంటే రథము, అందరికి తెలిసే ఉంటుంది, అది లాగాలన్నమాట. లేకపోతే దేవుడికి నచ్చదంట. ఇక్కడ ఉండే దేవుడు నరసింహస్వామి. అయితే కంపల్సరీ అక్కడి వరకు తీసుకుపోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఆ తేర్మరి వరకు రథం కంపల్సరీ వెళ్ళాలి, లేకపోతే దేవుడికి ఇష్టం ఉండదంట. చూసారు కదా గుట్టనైతే ఇది. ఇంకా జాతర అనగానే ఎంత క్రౌడ్ ఉంటుంది తెలుసు కదా. అది మార్నింగే అయిపోయింది, కానీ మేము వచ్చేవరకు లేట్ అయిపోయింది కదా. ఇంకా ఇక్కడ కార్ పార్క్ చేసేసి మేము వెళ్ళినాము. మనకు జాతర అనగానే ఏం గుర్తొస్తుంది చెప్పండి? నాకైతే అక్కడ చేసిన పిండి వంటలు చేస్తారు కదా, అమ్ముతారు కదా, అవి, ఇంకా బొమ్మలు, గేమ్స్, ఆటలు, అబ్బా అన్నీ ఉంటాయి అన్నమాట. నాకైతే జాతర అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. నేను చిన్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన, నాకు బాగా గుర్తుంది. అంటే చిన్నప్పుడు మేము 6th 7th అప్పుడు కూడా వచ్చిన. ఇంకా మధ్యలో మేము ఎప్పుడు రాలేదు. యాక్చువల్గా మా మమ్మీ మెమరీస్ చెప్తుంది ఇక్కడ. షాపింగ్ వద్దు, ఫస్ట్ దర్శనం చేసుకుందాం అని చెప్తే నేను వచ్చిన. ఇది ఆఫ్టర్నూన్ టైం కదా, ఎవ్వరు లేరు. ఈవినింగ్ అయితే చాలామంది ఉంటారు. ఇక చూడండి, ఇంకా మా మమ్మీ మెమరీస్ చెప్తుంది అన్నమాట. ఆమె చిన్నప్పుడు ఇట్లుండే ఇట్లుండే అని చెప్తుంది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ గుట్టపైకి వెళ్దాం రండి, దేవుడు ఉంటాడని చెప్తే మేము వెళ్తున్నాం అన్నమాట. అసలు మా మమ్మీ కారు దిగినప్పటి నుంచి ఆమె చిన్నప్పటి మెమరీస్ చెప్తుంది అన్నమాట మాకు. చూసారు కదా మెట్లు ఉన్నాయి, ఇంకా ఇది గుట్ట అన్నమాట. మెట్ల పై నుంచి నడుస్తుంటే కాలు కాలుతున్నాయి, అందుకనే మేము ఈ గుట్ట పై నుంచి నడుస్తున్నాము. గుట్టనే కానీ చల్లగా ఉంది తెలుసా అండి, మంచిగా నడవాలనిపించింది. ఇక్కడ ఎన్ని మంకీస్ ఉన్నాయి అంటే చాలా మంకీస్ ఉన్నాయి. అది ఫుడ్ కవర్ కనిపిస్తే చాలు ఊరుకోవట్లేదు అస్సలు. మంకీస్ అంటేనే అంతే, అసలు వాటికి ఏం తెలియదు కదా బాబు. ఇంకా నేను మా మమ్మీని కేర్ఫుల్ అని చెప్తున్నా. చూడండి అసలు కాలట్లేదు, డ్రెస్ల మీద నడవడమే కష్టం, నేను శారీ పైన నడుస్తున్నా అంటే నేనే గ్రేట్. ఇంకా చూసారు కదా ఇదైతే గుట్ట అన్నమాట. గుట్ట పైన దేవుడు ఉంటాడు. నాకు కూడా కొన్ని మెమరీస్ ఉన్నాయి. యాక్చువల్గా నేను మా ఫ్రెండ్స్తో వచ్చిన చిన్నప్పుడే, అది 6th క్లాస్లోనే వచ్చిన అన్నమాట. అప్పుడు మా మమ్మీ డాడీ వాళ్ళు రాకపోయినా వస్తుండే. అప్పుడు ఎట్లుంటుండే అంటే మస్తు ఫ్రీడమ్ ఉంటుండే, ఇంకా ఇట్లాంటి భయాలు ఏం లేకపోతుండే కదా. ఇప్పుడు చిన్నపిల్లని మా పాపను బయటికి పంపాలన్నా నాకు భయమే. అప్పుడు అట్లా ఏం లేకుంటుండే. ఊర్లలో ఉంటే అదో సేఫ్టీ ఉంటుందండి అసలు. ఊర్లలో కూడా జరుగుతాయేమో కానీ మా చిన్నప్పుడు మాత్రం ఇలాంటివి ఏం లేదు. మా ఊరు నుంచి ఈ ఊరు వరకు వచ్చినామంటే ఎంత గ్రేట్ మేము చిన్నప్పుడు. ఇప్పుడు పిల్లల్ని వదలడానికే లేదు అసలు. ఇంకా చూడండి గుట్ట మొత్తం ఇట్లా ఉంటుంది, కింద షాపింగ్స్ ఉంటాయి. 90s kids enjoy చేసినట్టు ఎవ్వరు చెయ్యరండి అసలు. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తుండే. నాకైతే ఇక్కడికి వస్తే అవన్నీ జ్ఞాపకం వచ్చినాయి. యాక్చువల్గా ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఊరే. నేను వచ్చిన చాలాసార్లు ఇక్కడికి.
చూసారు కదా, ఎప్పుడన్నా గుడి ముందుకు వచ్చినప్పుడు ఫస్ట్ ధ్వజస్తంభానికి నమస్కరించాలి, తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ఇది మాత్రం మర్చిపోకండి. అందుకనే ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టే ప్లేస్ ఇదే అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ మొక్కుకున్నాము. తర్వాతకి ఇక్కడ నుండి కొంచెం క్రౌడ్ ఉండే అన్నమాట. అప్పటి వరకు నేను చుట్టూ ప్రదక్షిణాలు చేసుకున్నాము. చూడండి ఇక్కడ ఎన్ని మంకీస్ ఉన్నాయో, అసలు చాలా మంకీస్ ఉన్నాయి. అదే చెప్తున్నా మా తమ్ముడికి, చూడురా ఎన్ని మంకీస్ ఉన్నాయని చెప్పేసి. చూడండి ఎన్ని మంకీస్ ఉన్నాయి అసలు. చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకునే వాళ్ళ మమ్మీస్ ఉంటాయి కదా, మమ్మీది ఇంకా చిన్న బేబీ మంకీస్ ఉన్నాయి అన్నమాట. మంచిగా అనిపించింది వాటిని చూస్తే. నాకైతే మా పిల్లలు గుర్తుకొచ్చారు ఫస్ట్ అది చూడగానే. ఇంకా ప్రదక్షిణలు అయిపోయినాక దర్శనం మంచిగా అయ్యింది. పూజారి కూడా మంచిగా మాట్లాడుతున్నాడు అన్నమాట. మమ్మల్ని మంచిగా దగ్గరికి పోనిచ్చిండు. ఫోటో అంటే మన దగ్గర ఏంటి సిటీలో అడావిడి అడావిడి దర్శనాలు ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం మంచిగా అయిపోతుంది. తెలిసిన పంతులు ఉంటారు, దగ్గరికి పోనిస్తారు, ఫోటోలు తీసుకొని ఇస్తారు. ఇదే అండి అక్కడ హైదరాబాద్లో మిస్ అయ్యేది. మా ఇంటి దగ్గర కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ పూజారి కూడా నాకు చాలా పరిచయం, ఆయన కూడా మంచిగానే చూసుకుంటారు. కానీ ఇక్కడనేమో ఇంకా ఫ్రీడమ్ ఉంటుంది అన్నమాట ఫొటోస్ తీసుకోవడానికి అట్లా కూడా. ఇంకా నేను వీడియో తీస్తుంటే అందరు విచిత్రంగా చూస్తారు అని చెప్పేసి కొంచెం సేపు దిగడం, కొద్దిసేపు ఆపడం అట్లా చేసినాము. ఇంకా ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసాము, నేను, మా తమ్ముడు, మా మమ్మీ. చూసారు కదా దేవుడు ఎంత మంచిగా అనిపించిందో. డెకరేషన్ చేసినారు, ఇంకా ఏదో చేస్తున్నారు అన్నమాట ఈవినింగ్ కోసం అని చెప్పేసి. ఇంకా ఎవ్వరు లేరు. ఇంకా ఈ పంతులు చాలా మంచోడు, మా మమ్మీకి తెలిసిన ఆయన, ఇంకా మాట్లాడుకుంటూ ఉండే అన్నమాట. ఇక్కడంట కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరిలో నూనె పోసుకొని ఇట్లా మొక్కుతారన్నమాట. దీపం పెట్టుకొని చుట్టూ తిరుగుతామని చెప్పేసి మొక్కుతారంట. కొంతమంది ఆ మొక్కు తీర్చుకుంటారంట ఈరోజు. అంటే పిల్లలు కావాలని అట్లా మొక్కుకుంటారు కదా, అట్లా మొక్కుకుంటారంట. ఇంకా మా తమ్ముడికి బాగా స్వెట్ వస్తుందని చెప్పి నీడలో నిల్చుండు. కొద్దిసేపు ఏదైనా టెంపుల్కి వస్తే కొద్దిసేపు కూర్చోవాలి, అలా నిల్చోవాలి, అందుకని చెప్పేసి మేము కొద్దిసేపు కూర్చున్నాం అన్నమాట. అక్కడ కూర్చొని ఒక్కసారి గుట్టని మళ్ళీ ఒకసారి షూట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా 2-3 ఫొటోస్ దిగేసి కొబ్బరికాయ తీసుకొని వచ్చినాము. ఆ మంకీస్ ఎక్కడ తీసుకుంటామని భయం వేస్తుంది. ఒక్కటన్నా తీసుకోవాలి కదా కొబ్బరి దేవుడి దగ్గరది ప్రసాదం అని చెప్పేసి. లోపల వరకు కూడా ఓనిస్తారు, కానీ డెకరేషన్ చేస్తారు అని చెప్పేసి ఫస్ట్ అయితే పోయేసి వచ్చినాం. తర్వాత మళ్ళీ అయిందన్నమాట దర్శనం. ఇక్కడ చూడండి బ్యాంగిల్స్ కొందామంటే ఎవ్వరు లేరు. ఇంకా అక్కడ చూసేసి వచ్చేసినాము. తర్వాతకి చూస్తున్నాం అన్నమాట ఏమేమి డిజైన్స్ ఉన్నాయి, ఏమేమి తీసుకోవాలి అని చెప్పేసి. ఇక్కడ చూడండి, ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చినాం కదా, కొంచెం ఆకలిలాగా అనిపించింది. ఏమేమి ఉన్నాయో చూద్దామని చెప్పేసి చూస్తున్నాం అనమాట. మా చిన్నప్పుడైతే మా డాడీ అన్నీ ఇప్పించేటోడు మాకైతే. నాకైతే ఆ మెమరీ బాగా గుర్తుకొచ్చింది ఇక్కడ. ఇట్లా మనం ఎంత చేసుకున్నా కూడా ఇక్కడ కొనుక్కున్న టేస్టే వేరే ఉంటుంది అసలు. అక్కడే చేస్తున్నారు, ఇక్కడే అమ్ముతున్నారు. నాకు అది నచ్చింది ఫస్ట్. ఫ్రెష్గా ఫ్రెష్గా చేస్తున్నారు. అందుకనే జిలేబీ అవి ఇవి కొంచెం కొంచెం తీసుకున్నాను నేను. యాక్చువల్గా తీసుకోను, ఎట్లుంటాయో ఏమో అని చెప్పేసి, కానీ మన ముందే చేసిస్తున్నారు అన్నమాట వాళ్ళు. చిన్నప్పుడు అలా ఇవన్నీ నాకేం తెలియదు, మా డాడీ ఇప్పించేటోడు, నేను తినేదాన్ని, అదే గుర్తుంది. మా ఊరి జాతర కూడా ఇట్లనే ఉంటుంది. కాకపోతే వెళ్ళలేదన్నమాట ఈసారి, ఎందుకంటే మా పాపకి ఎగ్జామ్స్ ఉన్నాయి, యాన్యువల్ ఎగ్జామ్స్, అందుకని. మా మమ్మీ మాత్రం మస్తు మిస్ అయింది ఈసారి మా జాతరకి పోదాం అనుకుంది, మా వల్ల వాళ్ళు కూడా డ్రాప్ అయిపోయారు అన్నమాట. ఇదేదో స్వీట్ అంటే బెల్లంతో చేస్తారంట, నేను ఎప్పుడు తినలేదు, టేస్ట్ చూడమని ఇచ్చిండు. ఇంకా అది కింద పడిపోయింది, అందుకని చెప్పి ఇంకా ఇచ్చిండు అన్నమాట కొంచెము. అప్పుడు తిన్నప్పుడు మంచిగా అనిపించింది, కానీ తర్వాత నాకు అస్సలు నచ్చలేదు. ఫస్ట్ టైం నేను చూడడము. ఇంకా మా డాడీ తింటాడేమో అని మా మమ్మీ కొంచెం తీసుకుంది. ఇంకా పిల్లలకి జిలేబీ, కొంచెం మిక్చర్ అలాంటివి తీసుకున్నాము, బొంగులు. జాతర అంటేనే ఈ బొంగులు అంటే తెలుసు కదా మీకు, మురుమురాలు అవి. ఇంకా ఇవన్నీ కంపల్సరీ ప్రసాదం లాగానన్నా తీసుకెళ్తాం కదా ఎవరికైనా కంపల్సరీ, అట్లా అన్నమాట. చూడండి లడ్డూలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, అక్కడే చేస్తున్నారు. ఇక్కడ అంటే బ్యాక్ సైడ్ చేస్తున్నారు అన్నమాట. నేను వీడియో కూడా షూట్ చేశాను, ఈ క్లిప్ ఎక్కడ ఉంది. ఇంకా తీసేసుకున్నాము, మమ్మీ డబ్బులు పే చేస్తుంది. తర్వాతకి గాజుల దగ్గరికి, బొమ్మల దగ్గరికి వెళ్ళినామన్నమాట. చూసారు కదా, వీళ్ళంట మా మమ్మీకి తెలిసిన వాళ్ళంట, అంటే మా ఊరోళ్ళంట. వీళ్ళు మా ఊరు వాళ్ళన్నమాట. మా మమ్మీ అంటుందన్నమాట, మా ఊరోళ్ళ దగ్గరనే తీసుకుంటా అని చెప్పేసి వీళ్ళ దగ్గరికి వచ్చి తీసుకుంటుంది మా మమ్మీ గాజులు. ఇంకా వాళ్ళు ఊరి గురించి అవి ఇవి మాట్లాడుకుంటూ వచ్చినామన్నమాట. యాక్చువల్గా వాళ్ళతో మాట్లాడుకుంటే గాజులు పెట్టించుకుంది మా మమ్మీ. యాక్చువల్గా జాతర అనగానే గాజులే గుర్తొస్తాయి కదా, ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా తీసుకుంటాము, లేకపోతే మనమన్నా పెట్టుకోవడానికి తీసుకుంటాము, అందుకని తీసుకున్నాం అన్నమాట మేము. ఆడపిల్లలకు పెట్టియాలని చెప్పేసి మా మమ్మీ గాజులు పెట్టిస్తుంది నాకు ఇక్కడ.
చూసారు కదా, హైదరాబాద్లోనే కాస్ట్ తక్కువ ఉందేమో అనిపించింది నాకు. ఇక్కడ మాత్రం 120, 150 చెప్తున్నారు. మనకు హైదరాబాద్లో 80, 100 అట్లనే వస్తాయి కదా డిజైనర్ గాజులు. అయినా కూడా ఇంకా అంకుల్ చెప్తున్నాడు అన్నమాట, అక్కడి నుంచి ఇక్కడికి ట్రావెలింగ్ చేయాలి కదమ్మా, మేము కూడా మాకు కూడా ఏమన్నా రావాలి కదా అని చెప్తుంటే కరెక్టే కరెక్టే అని చెప్పేసి మేము కూడా తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ నాకు కొత్త శారీస్ ఉన్నాయి, వాటికి మ్యాచింగ్ చేసుకుంటూ ఇప్పిస్తుంది అన్నమాట మా మమ్మీ. ఇంకా నీ దగ్గరికి ఈ శారీ ఉంది కదా, ఈ శారీ ఉంది కదా అని చెప్పి మా మమ్మీ చూస్తుంది అన్నమాట. నాకు అసలు గుర్తుకు కూడా లేదు ఏమున్నాయో కూడా. ఇంకా మమ్మీలు అంటేనే అంతే కదా, మనకి ఏమున్నాయో మనకే తెలియదు, మమ్మీలకే తెలుస్తుంది అన్నమాట. ఇంకా పిల్లలకి ఏమన్నా ఉన్నాయా అని చూస్తున్నా హ్యాపీకి కూడా. ఇంకా మా మమ్మీ వాళ్ళతో ఏదో చెప్తుంది అన్నమాట, అడుగుతుంది యాక్చువల్గా వీళ్ళు బాగున్నారా వాళ్ళు బాగున్నారా అని. అక్కడ కూర్చుంది కదా ఆంటీని పిలిచి మరీ మాట్లాడుతుంది మా మమ్మీ. యాక్చువల్గా అందరు నన్ను గుర్తుపడతారు, నేనే వాళ్ళని గుర్తుపట్టలేకపోతున్నా.
ఏం కొంటున్నారు?
చూసారు కదా, ఇది మా అల్లుడికి ఒకటి, మా జున్నుకి ఒకటి మా మమ్మీ తీసుకుంది.
ఆంటీ సిగ్గుపడుతుంది కానీ.
ఇంకా హ్యాపీ కోసం ఒక బొమ్మ తీసుకుంటే నేనే వద్దు కిడ్డీ బ్యాంక్ తీసుకోమని చెప్తే కిడ్డీ బ్యాంక్ తీసుకుంది. ఇంకా మా చిన్నల్లుడికి ఏవో తీసుకుంది అన్నమాట, ఉయ్యాలలో పెడతారు కదా అది తీసుకుంది. కానీ వాడు ఆ ఉయ్యాల ఊగుతాడో ఊగడో నాకు తెలియదు. ఇప్పుడే ఫుల్ యాక్టివ్గా ఉంటాడు వాడు, లేస్తా లేస్తా అంటాడు వాడు, 3 మంత్సే మళ్ళీ. చూసారు కదా, ఇంకా మా షాపింగ్ చేసుకొని చూడండి ఎట్లా వస్తున్నాము మేము. అన్ని ఇప్పించిందని చెప్పి మా మమ్మీ కిస్ చేస్తున్నా నేను. ఇంకా షాపింగ్ చేసేసి అవన్నీ వెనకాల డిక్కీలో పెట్టేసినాము. తర్వాతకి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నా. ఆ నుంచి ఒక 5 మినిట్స్ అంతే. చూసారు కదా, ఈ రూట్ చూస్తుంటే నాకు చిన్నప్పుడు మెమరీస్ గుర్తుకొస్తున్నాయి. అప్పుడప్పుడు నేను వచ్చేదాన్ని అన్నమాట, చిన్నగా ఉన్నప్పుడు వస్తాం కదా సమ్మర్ హాలిడేస్కి అట్లా వచ్చేదాన్ని. సేమ్ అదే రూట్, అసలు ఏం చేంజ్ కాలేదు, ఊరు అట్లనే ఉంది. నేను ఎప్పుడు చూసినట్టే ఉంది ఆ ఊర్లో, అసలు చేంజ్ కావేమో అనిపించింది. కొంచెం ఇల్లులు కూడా అట్లనే ఉన్నాయి యాక్చువల్గా. పెళ్ళి అయినాక కూడా ఒకసారి పండగ చేసి వచ్చినాము, బొడ్రాయి పండుగ అని చేస్తారు కదా దానికి వచ్చినాము. ఇప్పుడు కాటమయ్య పండుగ చేస్తున్నారు అన్నమాట. ఇంకా మా డాడీకి వర్క్ ఉందని చెప్పి రాలేదు, ఇంకా మేమే వచ్చినాము. చూసారు కదా, వేప చెట్టు దగ్గర ఉన్నదే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అన్నమాట. ఇంకా మేము వచ్చే టైంకి బయట మా అక్క వాళ్ళు వాళ్ళందరూ ఉంటే మాట్లాడుకుంటూ వచ్చాము. వీడు నా పెద్దల్లుడు అన్నమాట, అశుతోష్.
వీళ్ళంటే మా బాంబాలి సూరుకు పోవకుండా వచ్చిండు. నేను సూరుకు పోయినా. నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి అప్పుడు, మమ్మీ తీసుకెళ్ళాలి.
చూసారు కదా, యాక్చువల్గా ఈ మధ్య వాడిని ఎప్పుడు కలవలేదు, అయినా కూడా వాడు అస్సలు మర్చిపోకుండా మంచిగా మాట్లాడుతుండ అన్నమాట. ఇంకా జున్ను బావ రాలేదా అని అడుగుతుండు. వీళ్ళిద్దరు మా బావలు మేకను కట్ చేస్తున్నారు అన్నమాట. ఇంకా పండుగ అంటేనే ఇది కామన్ కదా. ఇంకా మా బావ వాళ్ళకి తెలియదు నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి, ఇంకా చూడగానే డ్రెస్ సెట్ చేసేసుకుంటున్నారు అన్నమాట. ఇంకా పండుగ అంటే ఇది కామన్, మీరు కూడా ఇలానే చేసుకుంటారా? ఇక్కడ ఇంకా వంట స్టార్ట్ కాలేదు, ఇంకా ఏం లేదు. మా అక్క వాళ్ళు టెంపుల్కి వచ్చారని చెప్పేసి, అంటే బోనం ఎత్తుకొని వచ్చారంట. ఇంకా మేము కూడా చూడడానికని వచ్చామన్నమాట. చూసిర్రు కదా, అదే గుట్ట మనం వెళ్ళింది ఇందాక. చూడండి, అన్ని గుట్టలు దగ్గర దగ్గర ఉంటుంది. సరంపేట గుట్ట అన్నమాట. నేను అడుగుతున్నా మా మమ్మీని, ఇది సరంపేట గుట్ట కదా అని చెప్పి అడుగుతున్నాను అన్నమాట. ఇదిగోండి, ఇదే టెంపుల్. ఇది పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒక 5 మినిట్స్ కూడా లేదు, వాకబులే. ఇంకా వచ్చేసినాం ఇక్కడికి దర్శనం చేసుకుందామని చెప్పేసి. మా పెద్దమ్మ వాళ్ళు అక్కడి నుంచి రివర్స్ అయిపోయారు అన్నమాట అప్పటికే. అంటే 2 వేస్ ఉంటాయి, ఊర్లో నుంచి ఒకటి ఉంటుంది, ఊరు బయట నుంచి ఒకటి ఉంటుంది. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి దగ్గరే అన్నమాట. మేము ఈ రూట్ నుంచి వచ్చినాము. బోనం ఎత్తుకున్న వాళ్ళేమో ఊర్ల లోపల నుంచి వస్తారన్నమాట. చూసారు కదా, టెంపుల్ అయితే బాగా కట్టారు, చాలా మంచిగా అనిపించింది. నేను చూసిన కాటమయ్య టెంపుల్ ఈ టెంపుల్ చాలా బెస్ట్, చాలా బాగుంది అసలు. ఎంత బాగా కట్టారంటే నాకైతే చాలా చాలా నచ్చింది. కాటమయ్య అంటే ఎవరో కాదు, శివుడే, అందరు తెలిసే ఉంటుంది, మన గౌడ్స్ దేవుడు అన్నమాట. ఎక్కువగా మనం పూజిస్తాము. ఇంకా ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ తెచ్చింది కదా మా మమ్మీ, ఫ్రెష్ ఫ్లవర్స్ దేవుడికి తెంపుకొని వచ్చింది. ఇంకా మేము ఆ ఊర్లో అసలు కొబ్బరికాయలు లేవు, ఏం లేవు, అన్నీ అయిపోయినాయి అనుకుంటా. యాక్చువల్గా మేము ఇక్కడి నుంచి వచ్చినాం కదా, నాకు షాప్స్ కూడా ఏం కనిపించలేదు, అందుకనే కొబ్బరికాయ తీసుకురాలేదు. ఫ్లవర్స్ తీసుకొచ్చి మొక్కుకున్నాము. మొక్కుకున్న తర్వాతకి నాకైతే బాగా నచ్చింది టెంపుల్. యాక్చువల్గా కొద్దిసేపు ఉండాలనిపించింది. ఎంత నీట్గా కట్టిరంటే చాలా బాగా కట్టిర్రు. అసలు నేను కాటమయ్య గుళ్ళు చాలా చూసాను, ఇది మాత్రం చాలా మంచిగా అనిపించింది నాకు. వాళ్ళే కట్టారంట ఈ భూమి వాళ్ళే, అంటే గౌడ్స్ కొంచెం కొంచెం వేసుకొని కడతారు కదా ఏదో విరాళాలు. ఇంకా ఎక్కువ అయితే ఈ ప్లేస్ ఇచ్చిన వాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉంటారు అన్నమాట, వాళ్ళే కట్టిరంట. ఆయన అక్కడ కలిసిండు, ఇంకా మమ్మీతో మాట్లాడుతున్నాడు అన్నమాట.
చూసారు కదా, నాకు ఇక్కడ గ్రీనరీ అంటే ఇష్టం అని చెప్పినా కదా. ఇంకా మా మమ్మీ అన్నది ఫోటో తీసుకో వీడియో తీసుకో అని చెప్తే సరేలే అని చెప్పి, నాకైనా గ్రీనరీ అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకనే చూస్తూ ఉన్నాను అన్నమాట. నాకు బాగా నచ్చింది యాక్చువల్గా. తర్వాత ఇక్కడ చూడండి మా అక్క మా బావ అన్నమాట. ముగ్గురు అక్కలు ముగ్గురు బావలు అన్న వదిన ఉంటారు మా పెద్దమ్మకి. ఇంకా వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, హెడ్ కాలుస్తారు అన్నమాట. మేక గోట హెడ్ ఉంటుంది కదా, అది కాలుస్తున్నారు. మా బావ అయితే మస్తు పని చేస్తాడండి, చెప్పొద్దు కానీ చాలా వర్క్ చేస్తాడు. ఇంకా ఎవరింట్లో ఫంక్షన్స్ అయితే హెల్ప్ చేస్తాడు, ఇంకా చాలా వర్క్స్ చేస్తాడు ఆయన. ఇక ఆయన చూడండి మా చిన్నల్లుడు, వాడి ఫంక్షన్ అప్పుడు చూసి మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. కొంచెం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాడు కదా, నేను వెళ్ళట్లేదు అన్నమాట. ఆయన దూరము, మా ఆయన వచ్చి తీసుకుపోవాలి తీసుకురావాలి అని చెప్పేసి వాడు మా ఇంటికి వచ్చినప్పుడే వస్తా అన్నమాట, మమ్మీ దగ్గరికి వచ్చినప్పుడే. చూడండి ఎంతో క్యూట్గా ఉన్నాడో నా అల్లుడు, చిన్నోడు వీడు. ఇంకా వాడి దగ్గరికి పోతేనేమో నా దగ్గరికి వస్తాను, నా దగ్గర ఉంటేనేమో వాడి దగ్గరికి పోతా అని చెప్పి నవ్వుతున్నాడు అన్నమాట. వాడు క్యూట్గా ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు, అసలు ఎక్కువ ఏడవనే ఏడవడు తెలుసా అండి. ఎంత ముద్దుగా ఉన్నాడు కదా. మా మమ్మీకి అయితే ఫుల్ ఇష్టం వీడంటే.
ఏమవుతుంది?
ఇంకా నైట్ అయిపోయింది, తిన్నాము. తిన్న తర్వాతకి ఇంకా మేము బయలుదేరినాం అన్నమాట. పిల్లల దగ్గరే మా హస్బెండ్ ఉన్నాడు, అంటే పిల్లలు వచ్చే టైంకి మా హస్బెండ్ వచ్చేసిండు అన్నమాట. ఇంకా అందుకనే మేము కొంచెం స్లో అయినా వెళ్ళినాము. చూడండి ఇక్కడ బెంగళూరు గేట్ అంటారు కదా అది. ఇక్కడ మాత్రం రోడ్ చాలా బాగుంటుందండి, నాకు చాలా నచ్చుతుంది. మా ఊరికి పోయే రోడ్లలో ఇది బాగుంటుంది అన్నమాట. నేను కరెక్ట్గానే చెప్పినామా, బెంగళూరు గేటా అంటారు. చూసారా లైటింగ్ అంతా చాలా బాగుంటుంది, చెట్లు కూడా గ్రీనరీ. ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారి కదా, అందుకని చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడికి వచ్చినామంటే మనం సిటీకి వచ్చినామనే మీనింగ్. ఇక్కడి నుంచి ఎంత దూరం ఉండదు, హాఫ్ అన్ అవర్ లేకపోతే 40 మినిట్స్ అంతే. ఇంకా మా పిల్లలు కాల్ చేస్తూనే ఉన్నారన్నమాట.
పైన మూన్ ఉంది ఫ్రెండ్స్, కనిపిస్తుందా? అయ్యా, అనిపిస్తలేదు అందరు స్కై.
అయితే ఇంటికి రీచ్ అయిపోయినాం. ఇంతటితో ఈ వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. నచ్చిన వాళ్ళు కంపల్సరీ కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe to my channel.